ఈ రాజకీయ నాయకులు కొందరు స్వార్థపూరితంగా ప్రవర్తించి రాజకీయ పార్టీలు ఇదొక ఇదో కొందరికి చెందినది, ఇదొక కొందరికి చెందిన మా పార్టీ, ఇది ఇంకొకళ్ళ పార్టీ అని చిచ్చు పెడుతూ ఉంటారు.
అది అని చెప్పి.
అట్లనే శత్రువులని, వాళ్ళు మా రాజకీయ ప్రత్యర్థి అని, రాజకీయ శత్రువు అంటూ ఉంటారు. ప్రజలు రాజకీయం చేయమన్నది తమ ప్రతినిధులు ఉండమని, దేశానికి తమకు సేవ చేయమనే తప్ప ప్రత్యర్థి, శత్రుత్వము అన్న పదాలు వాడి ప్రజల్ని రెచ్చగొట్టి తమ వైపు తిప్పుకోవాలని, మన ఇంటి ముందోడు వాడు ఆ పార్టీ, వాడు మనకు శత్రువు అని, వాడు ప్రత్యర్థి అని ఇట్లాంటి భావోద్వేగాలకు గురి చేసి ప్రజల్ని రెచ్చగొట్టి సొమ్ము చేసుకునే ధోరణి రాజకీయ నాయకులలో మారాలి. రాజకీయం అనేది ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులుగా పదవి అనేది ప్రజలు పెట్టే, నేను అనాలంటే వీళ్ళలాగా భిక్ష అని అంట, అంతే తప్ప ఇది ఎవరికేం శాశ్వతం కాదు. ఐదు సంవత్సరాల తర్వాత మీ స్థానంలో ఇంకొకళ్ళని ఎన్నుకోవచ్చు. సంపాదన మీద దృష్టి పెట్టి కమిషన్లని, కాంట్రాక్ట్లని, కమిషన్ల మీద దృష్టి పెట్టి, సంపాదన మీద దృష్టి పెట్టి ఇంకొకడు ఆ పదవిలోకి వస్తే మాకు ఆ అవకాశం దక్కదేమో అని మీరు రాజకీయ ప్రత్యర్థులని, శత్రువులని ఆ పదాలు వాడి రెచ్చగొడతా ఉన్నారు ప్రజల్ని. రాజకీయ పార్టీలు అనేవి ప్రతి ఒక్క పార్టీ కూడా ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల కోసం పనిచేస్తాయి. ప్రజల కోసం పనిచేసే వాటినే ప్రజలు ఎన్నుకుంటారు. కానీ మీరు ప్రజల మధ్య మన పార్టీ కాదు, మన ప్రత్యర్థి పార్టీ, మన శత్రు పార్టీ అని దయచేసి అట్లాంటి పదాలతోనే ప్రజల్లో ఉన్న భావోద్వేగాలని రెచ్చగొట్టే ప్రయత్నం జయ దయచేసి మానుకోండి. రాజకీయం చేయండి. శత్రుత్వము, ప్రత్యర్థులు అన్న పదాలు దయచేసి వాడకండి. ప్రజలు మీ మాటలిని ఒకరినొకరు కొట్టుకోవటానికి, ఇరుగి ఇరుగు పొరుగు కొట్టుకోవటానికి ఇక్కడ ఎవరి ఆస్తులు ఎవరు గుంజుకోవట్లేదు, ఎవడి సొమ్ము ఎవడు దోచుకోవట్లేదు. కేవలం మీరు మాట్లాడే మాటలు రెచ్చగొట్టే ధోరణితోని శాశ్వతంగా మేమే మేమే వీళ్లకు ప్రతినిధులుగా ఉండాలని, శాశ్వతంగా ఈ ప్రజలు మా మాకే ఓటేయాలని, వీడు మనోడురో వీడు మనోడు కాదురో అన్న ఇట్లాంటి బ్లాక్మెయిలింగ్ పదాలు, మెంటల్ బ్లాక్మెయిలింగ్ పదాలు దయచేసి వాడి ప్రజలు అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్న ప్రజలు, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని ప్రతిజ్ఞ చేసిన ప్రజల మధ్య దయచేసి చిచ్చు పెట్టి మీరేదో లాభ పొందాలనే ప్రయత్నాలు దయచేసి మానుకోండి. ఇది దేశానికి మంచిది కాదు, మీ కుటుంబాలకు, ప్రతి ఒక్కరికి ఎవరికైనా మంచిది కాదు. ఫ్రెండ్స్, మనం కూడా ఈ విషయాన్ని గుర్తించాలి. మనకు శత్రువులు ఎవరు, మనకు ప్రత్యర్థులు ఎవరు, మనం ఈ పార్టీ ఆ పార్టీ అని మనకెందుకు? ప్రజల కోసం పనిచేస్తా ఉన్న ఏ పార్టీనైనా ఎన్నుకుందాం. ప్రజల కోసం పనిచేసే మంచి వ్యక్తిని నిస్వార్థంగా, ఎందుకంటే మనం బ్రతకాలి కాబట్టి మనం ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాం. మన కోసం వ్యవస్థలో ప్రజాస్వామ్య వ్యవస్థలో కొన్ని పనులు ఉంటాయి మనకు. ఉదాహరణ పరిసరాల శుభ్రత అని, రోడ్లు, వాటర్ అని ఇట్లాంటి సదుపాయాలు ఉంటాయి. ఇవి మన కోసం సమకూర్చడం కోసం మనలో ఒకరిని ప్రభుత్వానికి సిఫారసు చేయడం కోసం ఎన్నుకుంటాం, అంతవరకే తప్ప ఇక్కడ మనకు ఏ పార్టీ మనకు శాశ్వతం కాదు, ఏ ప్రజాప్రతినిధి మనకు శాశ్వతం కాదు. దయచేసి వీళ్ళ మాటలిని రెచ్చిపోయి మన ఇరుగు పొరుగు వాళ్ళతోని, మన సోదరులతోని గొడవలు లాంటివి మనకు అస్సలొద్దు, విభేదాలు అస్సలొద్దు. Okay okay friends, thank you, bye.